ఏపీ వ్యాప్తంగా pulse polio కార్యక్రమం ప్రారంభమైంది. ఈ మేరకు అవసరమైన అన్ని ఏర్పాట్లు అధికారులు పూర్తి చేశారు. polio రహిత సమాజ నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని అధికారులు పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ తమ ఐదేళ్లలోపు చిన్నారులకు రెండు polio చుక్కలు వేయించి వారి బంగారు భవిష్యత్తుకు పునాది వేయాలని కోరారు. కాకినాడలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఈ కార్యక్రమం ప్రారంభించి చిన్నారులకు చుక్కలు వేశారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ బిందు లైవ్ లో అందిస్తారు. చెప్పండి బిందు, pulse polio కార్యక్రమంపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుండి pulse polio కార్యక్రమం మొదలైంది. ఈ రోజు అంటే ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు pulse polio కార్యక్రమాలు అయితే జరుగుతుంది. ముఖ్యంగా చిన్నారులకు ఐదు ఐదు సంవత్సరాల లోపు ఉన్న చిన్నారులకి pulse polio vaccine వేస్తున్నారు. ఈ మేరకు ఆ వైద్య ఆరోగ్య శాఖ అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసిందని చెప్పుకోవచ్చు. అయితే కాకినాడలో కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా చిన్నారులకి pulse polio వేశారు. ఈ క్రమంలో వివిధ ప్రాంతాలు అంటే జిల్లాల్లో వివిధ ప్రాంతాల్లో కూడా pulse polio బూతులు పెట్టారు. అలాగే ప్రత్యేకమైన హెల్ప్ డెస్క్లు కూడా పెట్టారు. చిన్నారులకి pulse polio గురించి ఆ అవగాహన అంటే వారికి ఆ వ్యాక్సిన్ వేయాలని అవగాహన అంటే ఈ రోజు pulse polio కార్యక్రమం మొదలవుతుండగా నిన్న శనివారం, శుక్రవారం నుండే వివిధ కార్యక్రమాలు చేపట్టారు. ర్యాలీలు మరియు అవగాహన కార్యక్రమాలు కూడా వివిధ ప్రాంతాల్లో చేపట్టారు. అయితే ఆ దగ్గరగా ఉన్న స్కూల్ కానీ మిగతా వాటిల్లో కూడా pulse polio కార్యక్రమాలు చేపట్టి పల్స్ పోలియోకి సంబంధించి అధికారులు నియమించారు. అధికారులు కూడా పొద్దున ఆ ఏడింటి నుండి కూడా కార్యక్రమాల్లో పాల్గొంటూ పిల్లలు చిన్నారికి pulse polio వేస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు లక్షల ఏడు వేల అరవై ఆరు వందల ముప్పై మూడు మంది చిన్నారులకైతే ఈ రోజు pulse polio వేస్తున్నారు. అలాగే బూతుల్లో కూడా ఈ రోజు పిల్లల్ని తీసుకొని వాళ్ళ పేరెంట్స్ కూడా pulse polio వేపించడానికి వచ్చారు. ఈ క్రమంలో పిల్లలకు సంబంధించి ఆ pulse polio vaccine ని కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ బూత్ లో కూడా చూసుకుంటే పిల్లలు వారి యొక్క పేరెంట్స్ తో కూడా వచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. అలాగే చిన్నారులకు సంబంధించి ముప్పై ఎనిమిది వేల రెండు వందల అరవై ఏడు ఆ బూతుల్లో కూడా polio చుక్కలు వేయనున్నారు. అరవై ఒకటి లక్షల ఇరవై ఆరు వేల నూట ఇరవై డోసుల్ని జిల్లాలకు సరఫరా చేస్తున్నారు. ఏదైనా కారణంతో ఇవాళ polio చుక్కలు వేసుకోకపోతే ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో కూడా పిల్లలకి చిన్నారులకి polio vaccine అందుబాటులో ఉంటుంది. అయితే దీనికి సంబంధించి కూడా వివిధ గవర్నమెంట్ స్కూళ్ళల్లో మరియు అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నారు. నిన్నటి నుండే ర్యాలీలు అంటే ఇక్కడ ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి నిన్న కలెక్టర్ లక్ష్మీ షా కూడా ప్రత్యేకమైన ర్యాలీ కండక్ట్ చేసి pulse polio గురించి ఒక అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఇంద్రజ.
రైట్ బిందు, ఈ కార్యక్రమంపై నర్సులు ఏం చెబుతున్నారు?
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడున్న అధికారులు కానీ ఇక్కడున్న సిబ్బంది కానీ చెప్పేది ఏంటంటే పిల్లలకి pulse polio vaccine అందుబాటులో ఉండేదానికి కూడా వైద్య ఆరోగ్య శాఖ అన్ని సన్నద్ధాలు చేసినట్టు తెలుస్తుంది. పొద్దున ఆ ఏడింటి నుండి కూడా కేంద్రాల్లో ఉన్నారు. అయితే ఈ రోజు ఆదివారం కావున పిల్లలకి సెలవు సెలవు కాబట్టి పిల్లల్ని తీసుకొని పేరెంట్స్ వచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. అలాగే దీనికి సంబంధించిన వ్యాక్సిన్ కూడా అందుబాటులో ఉంటాడు. ఎప్పుడైనా వ్యాక్సిన్ అయిపోయినా కూడా అందుబాటులో తెచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అలాగే దగ్గరలో ఉన్న సచివాలయాల్లో కూడా ఇదే కార్యక్రమం కొనసాగుతుంది. అంటే ఇక్కడ ఏమన్నా లోటుపాట్లు ఉంటే డైరెక్ట్ గా సచివాలయానికి వెళ్ళే ఏర్పాట్లు కూడా చేశారు. సచివాలయం నుండి ఏమన్నా కావాలన్నా కూడా ఇక్కడికి వస్తాయి. అలాగే పిల్లలకు సంబంధించి అయితే వ్యాక్సిన్ ఉందో వ్యాక్సిన్ చాలా ముఖ్యమైనది. polio కి సంబంధించి వారు పెరిగి పెద్ద అయిన తర్వాత polio వ్యాధి వ్యాధిని పడకుండా ఇప్పటి నుండి ఈ వ్యాక్సిన్ వేసి వారిని కాపాడే నేపథ్యంలో ఆ అధికారులు అన్ని అప్రమత్తంగా చేశారని చెప్పుకోవచ్చు. ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండవల్లి క్యాంప్ కార్యాలయం కూడా ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేశారు. అలాగే కాకినాడలో కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి అక్కడ దగ్గరలో ఉన్న ఆరోగ్య ఆరోగ్య శాఖకు సంబంధించిన ఒక ఒక pulse polio బూత్ లో కూడా ఆయన pulse polio vaccine వేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా పిల్లలకు సంబంధించి ఇటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం, pulse polio మీద అవగాహన కల్పించడం కూడా చాలా ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ జిల్లానే కాకుండా వివిధ ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి నిన్నటి నుండి వివిధ సెమినా అంటే దగ్గరలో ఉన్న ఆసుపత్రుల్లో కూడా ఒక సెమినార్స్ కండక్ట్ చేస్తున్నారు. ఒక అవగాహన కార్యక్రమం కండక్ట్ చేస్తే ప్రజల్లో పల్స్ పోలియోకి సంబంధించింది కూడా తెలుస్తుంది. ఇక్కడ మనం చూసుకుంటే pulse polio vaccine ఇప్పటికే వేస్తున్నట్టు తెలుస్తుంది. చిన్నారులు కూడా polio vaccine వేపించుకోవడానికి వచ్చిన నేపథ్యం కూడా కనిపిస్తుంది ఇంద్రజ.
రైట్ బిందు, చిన్నారుల తల్లిదండ్రులు ఏమంటున్నారు? ఈ రోజు ఏ సమయం వరకు అసలు polio చుక్కలు వేస్తారు?
ఆ ముఖ్యంగా చిన్నారుల తండ్రి తల్లిదండ్రులకు సంబంధించి సార్ మీరు ఎక్కడి నుండి వచ్చారు సార్? ఆ పాప పల్స్ పోలియోకి వచ్చారు. ఎలా తెలిసింది సార్ pulse polio? ఇక్కడ ఇక్కడ మీ మీకు ఇక్కడ ఇచ్చారా సార్? ఇక్కడ పాప పాప ఏమవుతారు సార్? ఓకే, చూసా చూసారు కదా ఇంద్రజ, పిల్ల పిల్లల తల్లిదండ్రులు కూడా చెప్పేదాని ప్రకారం ప్రకటనలు బట్టి కూడా pulse polio vaccine వేపించుకోవడానికి వారి యొక్క పిల్లల్ని తీసుకొచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. అంటే ఒక అవేర్నెస్ అనేది కూడా క్రియేట్ అయిందని చెప్పుకోవచ్చు. దానివల్లే పిల్లల్ని తీసుకొని బూత్ వద్దకు కూడా వచ్చినట్టు తెలుస్తుంది ఇంద్రజ.
బిందు, రేపు ఎల్లుండి కూడా polio drops వేస్తారా?
ఎస్ ఎస్ ఇంద్రజ, ముఖ్యంగా ఈ రోజు అంటే ఆదివారం pulse polio వేపించుకోలేని వాళ్ళు, ఏమన్నా వివిధ కారణాల వల్ల ఇక్కడ pulse polio వేపించుకోకుండా ఆగిపోయిన వాళ్ళు ఇరవై రెండు ఇరవై మూడులో కూడా అంటే రేపు ఎల్లుండి కూడా ఈ pulse polio కార్యక్రమం ఇలాగే కొనసాగుతుందని కూడా చెప్పడం జరిగింది. అంటే ఏదైతే వ్యాక్సిన్ ఉందో అది అందరికీ అందుబాటులో ఉండాలని, ఎవరు మిస్ కాకూడదని, ఒకవేళ అనివార్య కారణం వల్ల కారణాల వల్ల ఈ రోజు వేపించుకున్న నేపథ్యంలో రేపు ఎల్లుండి కూడా ఈ pulse polio కార్యక్రమాన్ని అనేది కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే పిల్లలకి సంబంధించి ఈ రోజు అందుబాటులో లేని వారు లేదా జ్వరం ఇట్లాంటి వాటితో బాధపడుతున్న వారు రేపు ఎల్లుండి కూడా ఈ pulse polio వేపించుకో వ్యాక్సిన్ వేపించుకునే వాళ్ళకి కూడా అందుబాటులో ఇచ్చారు. పిల్లలకి సంబంధించి చిన్నారులు అయితే కూడా చాలా వరకు వస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే pulse polio vaccine కూడా వేపించుకుంటున్నారు Indraja.
Right, thank you Bindu.